హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు ఎంతో హెల్దీ ఫుడ్ అయిన బీట్రూట్ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. బ్లడ్ లేని వాళ్ళు బీట్రూట్ జ్యూస్, బీట్రూట్ కర్రీ కాకుండా ఇలా కూడా పచ్చడి చేసుకుని తినొచ్చు. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో దానికోసం ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకొని పోపు దినుసులైన మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కారం కోసం ఎండుమిర్చి ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే బీట్రూట్ స్వీట్నెస్ వస్తుంది కాబట్టి ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చి అనేది పడుతుంది. నెక్స్ట్ ఇందులోనే ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీట్రూట్ అనేది వేసుకోండి. ఇందులో వాటర్ అనేది వేయకుండా పోపు సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకుంటూ ఉండండి. అలాగే కొంచెం వేగిన తర్వాత ధనియాలు, ఉప్పు వేసుకొని కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఎందుకంటే మనం ఇందులో వాటర్ అనేది ఏం వేయట్లేదు కాబట్టి అడుగు అంటేసి మొత్తం టేస్ట్ అంతా పోతుంది. సో అంతా వేగిపోయిన తర్వాత లాస్ట్లో ఒక మూడు నుంచి నాలుగు పిక్కలంత చింతపండును వేసుకోండి, సరిపోతుంది. లేదు అంటే పులుపు ఎక్కువైతే మొత్తం పచ్చడి టేస్ట్ అంతా పాడైపోతుంది. సో మూడు నుంచి నాలుగు పిక్కలు చింతపండును వేసి ఒక టూ సెకండ్స్ అలా ఉంచేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం దీన్ని అంతటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫస్ట్ వాటర్ అనేది అసలు వేయకుండా కోర్స్గా బ్లెండ్ చేయండి. కోర్స్గా బ్లెండ్ చేసిన తర్వాత మాత్రమే ఒక పావు కప్పు దాకా వాటర్ అనేది వేసేసుకొని థిక్ పేస్ట్ లాగా చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ బాండి పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకొని మీకు కావాలి అనుకుంటే పోపు వేసుకోవచ్చండి, లేదు అంటే డైరెక్ట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ అండ్ గార్లిక్ రెండింటిని వేసుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అనేది వేసుకొని ఒక్కసారి ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ అనేది వేగనివ్వండి. వేగిన తర్వాత మనం ఆ వేడివేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.